హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Mounika. Welcome back to my channel Susru kitchen and vlogs. ఈరోజు మనం తాటిపండుతో తాటి రొట్టె ఎలా చేసుకోవచ్చు ఏంటో తెలుసుకోవచ్చండి. ఈ తాటిపండుకున్న స్పెషలైజేషనే మూడు సీజన్స్ని కవర్ చేస్తుంది కదండి. సమ్మర్లోనేమో ముంజికాయలు తింటాం, ఈ రైనీ సీజన్కి వచ్చేసి తాటిపండు, ఇంకా వింటర్కి వచ్చేసేటప్పుడు తేగలు. సో మూడు సీజన్స్ని కవర్ చేసే చెట్టు ఈ తాటి చెట్టేనండి. దీన్ని మంచిగా పండిన పండు ఒక పెద్ద పండు తీసుకొని దాని పీలు మొత్తం తీసేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా పీకితే వచ్చేస్తుంది. దానికోసం పెద్దగా కష్టపడాల్సిన పని అయితే ఉండదు. ఆ తాటిపండు మొత్తం ఆ తొక్కలన్నీ తీసేసుకొని దాంట్లో టెంకలు దాని టెంకలన్నీ మొత్తం డివైడ్ చేసేయాలి. మూడు మూడు టెంకలు వస్తాయి. మనం ముంజికాయలు తాగుతున్నప్పుడు తెలుస్తుంది కదండి, తింటున్నప్పుడు మూడు కళ్ళు ఉంటాయి కదా, అవన్నీ సేమ్ ముదిరిపోయిన తర్వాత తాటిపండు అయిపోయి పండిపోతే తాటిపండు, ముద్ర ముదిరిపోతే తాటికాయ అంటాం కదా. సో అయ్యే అదిగోండి మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా మూడు క్లిప్పులు అదిగోండి చూసారా, మూడు టెంకల్ని డివైడ్ చేస్తాం. ఆ మూడు టెంకల్ని మనం డివైడ్ చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. వీటి నుంచి మనం గుజ్జు తీయాలి కాబట్టి దాని అంతా కూడా మెత్తగా అవ్వాలి ఆ పండు. ఆ మెత్తగా అవ్వాలంటే టెంకల్ని మనం మూడింటిని బాగా ఒకదానితో ఒకటి కొడితే మొత్తం మూడింటిని కూడా ఒకదానికొకటి కొడితే అదంతా ఏంటంటే కొంచెం మెత్తగా అయ్యి జ్యూసీగా అవుతుంది. లేదంటే దాన్ని పట్టుకొని మనం పీకాలంటే చాలా కష్టపడాలి. పూర్వకాలంలో ఎన్ని తాటి రొట్టెలు తాటి బెల్లాలతో చేసుకున్నవి ఇవే తినేవారండి. అందుకే అంత హెల్తీగా చాలా అంటే చాలా ఆరోగ్యంగా షుగర్లు కానీ బీపీలు కానీ ఏమీ తెలియవు. మనకే అన్ని ఏజ్తో సంబంధం లేకుండా ప్రతిదీ వస్తుంది. ఎందుకండి మనం పీల్ చేసుకోవడానికి దానికి గుజ్జు ఏంటంటే దాంతో బియ్యం మీ దగ్గర కనుక బియ్యం జల్లెడలు ఉంటాయి కదా, ఆ బియ్యం జల్లెడ కనుక ఉంటే వెనకాతలు పెట్టేసుకుని దాన్ని బోర్లించి దానిపైన వేసేస్తే మొత్తం గరిగ్గా ఉంటుంది. కాబట్టి జల్లెడతో అయితే చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది. మా దగ్గర జల్లెడ లేదు అనుకుంటే మీ దగ్గర ప్రతి ఒక్కరి ఇంట్లో ఇవి ఉంటాయి కదా అవైలబుల్గా, లేదు అంటే మనం ఏదైనా కొంచెం అంచు షార్ప్గా ఉన్న దాంతో అయినా సరే గుజ్జు తీయచ్చు. కొంచెం వాటర్ వేసుకుంటూ తీయాలండి. వాటర్ వేసుకుంటూ తీస్తే ఏంటంటే గుజ్జు అంతా కూడా జారిపోతుంది. ఆ గుజ్జు అంతా కూడా జారిపోతుంది. లేదంటే కనుక గుజ్జు జారకుండా మనకి ఏడిపించేసినట్టు అవుతుంది. అందుకని చెప్పి మొత్తం తీసేసుకుంటే గిన్నెలోకి అలా వస్తుంది. మన తాటిపండు గుజ్జుని బట్టి మనం తీసుకున్న తాటికాయని బట్టే మనం వరి నూక తీసుకోవాలండి. దీంట్లోకి ఇడ్లీ నూక అది కాదు, బియ్యపు రవ్వ నూక తీసుకోవాలి. ఆ వరి నూక తీసుకుంటేనే మనకు సరిపోతుంది. దీనికి ఏంటంటే మనం వచ్చిన దాన్ని బట్టి రెండు గ్లాసులు తీసుకుంటున్నాను నేనైతే, అర కేజీ నూక. ఎందుకంటే నేను తీసుకున్న తాటిపండు పెద్దది కాబట్టి మీరు చిన్నది తీసుకుంటే చిన్నగా ఒక గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. మనకి తాటిపండు ఎలా అయితే గుజ్జు వస్తుందో దాన్ని బట్టే మనం తీసుకుంటే సరిపోతుంది. సేమ్ క్వాంటిటీలో తాటిపండు గుజ్జుకి కొంచెం రెట్టింపు నూక తీసుకుంటే సరిపోతుందండి.
ఆ తాటి ఆ తాటిపండు గుజ్జుకి మనం వరి నూక తీసుకొని బెల్లం, ఇప్పుడు వరి నూక మనం ఎంతైతే తీసుకుంటున్నామో దానికి తక్కువగా తీసుకోవాలి, ఎందుకంటే ఈ తాటిపండు తీపి ఉంటుందండి.
పడలేదు. తాటి బాగా ఎండలో
అందుకని చెప్పి నేనైతే అరకప్పు బెల్లం తీసుకుంటున్నాను, సరిపోతుంది పావు కేజీ బెల్లం.
బాగుంటుంది.
ఎందుకంటే మరీ ఎక్కువ వేసినా తీపి వచ్చేస్తే మనం తినలేం కాబట్టి ఆల్రెడీ తాటిపండు అనేది తీయగానే ఉంటుంది. ఆ తాటిపండు తీయగా ఉంటుంది కాబట్టి దానిలోకి ఇది తీసుకుంటూ ఉంటే మనకు సరిపోతుంది. మనం ఇదంతా కలిపేసుకొని వరి నూక మొత్తం అంతా యాడ్ చేసేసుకొని బెల్లం అంతా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవడమేనండి. దీనికి ఒక కన్సిస్టెన్సీ చూసారు కదా, మనకు వీడియోలో చూపిస్తున్నట్టుగానే ఉండాలి, మరీ పల్చగా ఉండకూడదు, అలానే మరీ తిక్కగా కాదు. కొంచెం ఈ కన్సిస్టెన్సీలో మీరు కలుపుకుంటే పిండి అనేది సరిపోతుంది. బెల్లం అంతా కూడా ఉండలు లేకుండా మెత్తగా కలి మొత్తం కలిపేసుకోండి. మీకు ఈ ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అదిగోనండి మనకైతే పిండి కలపడం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకోవాలి. పూర్వకాలంలో అయితే కర్రల పొయ్యి మీద పెట్టేసి కర్రల పొయ్యి మీద కింద నుంచి కాలుతుంటే పైన నిప్పులు వేసేవారు కాబట్టి రెండు వైపులా ఉడికిపోయేది. ఇప్పుడు మనకి అంత అవైలబిలిటీలు ఉండలేదు కాబట్టి స్టవ్ మీద పెట్టేసుకొని దాన్ని మళ్ళీ తిరగేస్తే ఉడుకుతూ ఉంటుంది. ఆ స్టవ్ పైన మొత్తం ఉడికేసుకున్న తర్వాత మొత్తం మనం ప్యాన్ చేసుకుంటాం కదా. ఇదంతా ప్రాసెస్ చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది, చాలా హెల్దీ ఫుడ్ ఇది. పిల్లలకు కూడా పెట్టండి అప్పుడప్పుడు. ఏంటంటే సీజనల్ ఫ్రూట్స్ కదా, ఇవి అప్పుడప్పుడు తింటూ ఉంటేనే చాలా మంచిది. అదిగోండి మనం ఇంకా పెనం తీసుకొని అడుగు మందంగా ఉన్నది తీసుకోండి, లేదంటే బాగా అడుగు పెట్టేస్తే తినలేము. కొంచెం ఇలాగ రొట్టె అంటేనే మాడాలి, అలా మాడితేనే ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. అలా అని చెప్పి పలచగా ఉంటే ఏంటంటే లోపల ఉడక కుక్ అవ్వకుండా ఉడకదు. ఉడకకపోవడం వల్ల ఏంటంటే మనకు టేస్ట్ అయితే పోతుంది. అందుకని చెప్పి అడుగు మందంగా ఉన్న దాంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకొని దాంట్లోకి మొత్తం ఈ తాటి మనం ఆల్రెడీ కలుపుకున్నాం కదా తాటిపిండి, అదంతా వేసేసుకొని దాన్ని మొత్తం స్ప్రెడ్ చేసేయాలి. థిక్గా వేసుకోవాలండి. మొత్తం కలుపుకున్నదంతా ఒకే రొట్టె కింద వేసేసుకుంటే మందంగా వస్తుంది, బాగా థిక్నెస్ వస్తుంది. చూసారు కదా, అదిగోండి మొత్తం ఉడుకుతుంది. మనకు అలా ఉడుకుతూ ఉన్నప్పుడు కొంచెం ప్యాన్ నుంచి అట్ల పుల్లతోటి అటు ఇటు మొత్తం అంచెస్ అన్ని ఎడ్జెస్ అన్నీ చేసుకుంటూ చిన్న చిన్నగా మొత్తం వస్తుంది కదా, దాన్ని తిరగేసేసుకోవడమేనండి. దాన్ని తిరగేసేస్తే మళ్ళీ ఇటువైపు కూడా కుక్ అయిపోతుంది. కొంచెం కుక్ అయితే సరిపోతుంది, ఎందుకంటే మరీ ఎక్కువగా కుక్ అయినా సరిపో బాగోదు, టేస్ట్ మారిపోతుంది. అంతేనండి, చాలా హెల్తీగా ఉండే రెసిపీ అయితే మీకు చాలా చాలా సింపుల్గా మన ఇంట్లోనే చేసేసుకోవచ్చు. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ట్రై చేయండి, ఒకసారి ట్రై చేసి పిల్లలకు కూడా పెట్టండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి హెల్తీ ఫుడ్నే పెడదాం, ఏముంది, ప్రకృతి నుంచి వచ్చేదే కదండి. Thank you for watching.